Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వచ్చినటువంటి తెలంగాణ విద్యా ఉద్యోగాలకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
డీటెయిల్స్లోకి వెళ్లే ముందు అన్ఎంప్లాయీస్కి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అండి. మీరు టెన్త్, ఇంటర్, డిగ్రీ పాస్ అయ్యి మీ సొంత ఏరియాలో మీ దగ్గరలోనే జాబ్ చేయాలి అని చెప్పేసి మీరు భావిస్తున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మిస్టర్ విజయ్ డాట్ ఇన్ అనేటువంటి వెబ్సైట్ లింక్పై క్లిక్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేసి మీరు ఎటువంటి ఫీ లేకుండా మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేసి రిజిస్టర్ చేసుకున్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సొంత ఏరియాలో ఉన్నటువంటి కంపెనీస్ లేదా ఆర్గనైజేషన్స్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అండ్ హెచ్ఆర్స్ అందరూ కూడా ఈ వెబ్సైట్లోనే ఉంటారు. సో మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా చూసి వారే మీకు కాల్ చేసి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మిస్టర్ విజయ్ డాట్ ఇన్ అనేటువంటి వెబ్సైట్ లింక్పై క్లిక్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ now అని చెప్పేసి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో అడిగినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫిలప్ చేసి ఇక్కడ సబ్మిట్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేయడం ద్వారా మీ దగ్గరలో ఉన్నటువంటి కంపెనీ హెచ్ఆర్స్ అండ్ ఎంప్లాయీసే మీకు కాల్ చేసి జాబ్స్ అయితే ఇస్తారు. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఇమ్మీడియట్గా ఈ ఫామ్ అయితే ఫ్రీగా ఫిలప్ చేయండి, ఎటువంటి ఫీ అయితే లేదు.
ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తెలంగాణలోని విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన సమాచారం అయితే వచ్చింది. మొత్తం నాలుగు సంస్థల్లో ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ తెలిపారు. డిస్కంల్లో నాలుగు వేల నూట డెబ్బై ఐదు, జెన్కోలో ఏడు వందల మూడు పోస్టులు, ట్రాన్స్కోలో నాలుగు వందల తొంభై పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. B E B Tech, diploma electric, I T I పూర్తి చేసినటువంటి వారికి అవకాశం ఉంటుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఉద్యోగాలను త్వరలో భర్తీ చేయనున్నారు. బీఈ బీటెక్, డిప్లొమా, ఐటీఐ పూర్తి చేసినటువంటి అభ్యర్థులతో ఈ ఉద్యోగాల నియామకాలు చేపడతారు. తెలంగాణ రాష్ట్ర ఉత్తర డిస్కం ఎన్పిడిసిఎల్ పరిధిలో మనకి రెండు వేల నూట డెబ్బై పోస్టులు, దక్షిణ డిస్కం ఎస్పీడీసీఎల్ పరిధిలో రెండు వేల ఐదు పోస్టులు, తెలంగాణ ట్రాన్స్కోలో ఏడు వందల మూడు పోస్టులు, తెలంగాణ జెన్కోలో నాలుగు వందల తొంభై పోస్టులు కొలువులకు సంబంధించినటువంటి భర్తీకి త్వరలో నోటిఫికేషన్ వెలువడనున్నది. ఎన్పిడిసిఎల్లో నలభై నాలుగు అసిస్టెంట్ ఇంజనీర్లు ఏఈ పోస్టులు, ముప్పై సబ్ ఇంజనీర్కి సంబంధించినటువంటి పోస్టులు, ఇంకా రెండు వేల తొంభై జూనియర్ లైన్మెన్ జేఎల్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇంకా ఎస్పీడీసీఎల్లో నలభై ఐదు అసిస్టెంట్ ఇంజనీర్లు ఏఈ, ముప్పై సబ్ ఇంజనీర్లు, పదహారు వందల యాభై జూనియర్ లైన్మెన్ జేఎల్ఎం పోస్టులకి సంబంధించి నియామకాలు చేపడతారు. ఇక తెలంగాణ ట్రాన్స్కోలో నాలుగు వందల ముప్పై ఏడు అసిస్టెంట్ ఇంజనీర్లు ఏఈ, అరవై మూడు సబ్ ఇంజనీర్ పోస్టులు, నూట ఎనభై తొమ్మిది జూనియర్ లైన్మెన్ జేఎల్ఎం పోస్టులు, పద్నాలుగు జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్, అలాగే జూనియర్ పర్సనల్ ఆఫీసర్ పోస్టులతో కలిపి ఏడు వందల మూడు పోస్టులు రిక్రూట్ చేస్తారు. తెలంగాణ జెన్కోలో నూట డెబ్బై ఐదు ఏఈ, నూట యాభై సబ్ ఇంజనీర్, నూట అరవై ఐదు జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ లేదా జూనియర్ పర్సనల్ ఆఫీసర్ లేదా కెమిస్ట్ లేదా జూనియర్ పర్సనల్ అటెండెంట్ పోస్టులతో కలిపి నాలుగు వందల తొంభై పోస్టులను భర్తీ చేయనున్నారు. తెలంగాణ విద్యుత్ సంస్థల్లో బీఈ బీటెక్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులతో ఏడు వందల ఒకటి ఏఈ పోస్టులు, పాలిటెక్నిక్లో ఎలక్ట్రికల్ డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులతో ఐదు వందల తొమ్మిది సబ్ ఇంజనీర్, సబ్ జూనియర్ ఇంజనీర్కి సంబంధించినటువంటి పోస్టులు, ఇంకా ఐటీఐలో ఎలక్ట్రీషియన్ కోర్సు పూర్తి చేసినటువంటి అభ్యర్థులతో భర్తీ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఎప్పటి నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది, మరి జాబ్ క్యాలెండర్తో రిలీజ్ చేస్తారా లేకపోతే ముందే వస్తుందా లేదా అనేది మనకి తెలియాల్సి ఉంది. ఇంకా టెట్ అభ్యర్థులకు పరీక్ష అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. వంద కిలోమీటర్ల దూరంలో పరీక్ష సెంటర్లు సకాలంలో చేరుకోవడంపై సందేహం, గత టెట్కు డెబ్బై వేలకు పైగా గైర్హాజరు అని చెప్పేసి డీటెయిల్స్లో ఇవ్వడం జరిగింది. ప్రతిసారి టెట్ నిర్వహించిన ప్రతిసారి టెట్ అభ్యర్థులు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లం ఇదేనండి. సో వంద నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పరీక్ష కేంద్రానికి వెళ్ళడం, సెంటర్ ఎక్కడుందో వెతుక్కోవడం, సమయానికి చేరుకోవడం నిజంగా అభ్యర్థికి పరీక్షగానే మారుతోంది. టెట్ పరీక్ష రాసేటువంటి అభ్యర్థుల్లో ఎక్కువగా మహిళలు, చిన్నపిల్లల తల్లులు ఉంటారు. వారు వ్యయ ప్రయాసలకు ఓర్చి సెంటర్కు చేరుకునేలాగా పరీక్ష సమయం మించిపోతోంది అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో అయితే ఇచ్చారు. సో గ్రామీణ ప్రాంతాల అభ్యర్థుల పరిస్థితి మరీ దారుణంగా మారుతోంది. సకాలంలో చేరుకొని పరీక్ష రాయగలమా అన్న సందేహాలతో చాలామంది అభ్యర్థులు పరీక్షకు దూరం అవుతున్నారని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా పద్దెనిమిది నుంచి ముప్పై వరకు పరీక్షలు అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పయో తేదీ వరకు రోజుకి రెండు షిఫ్ట్ల వారీగా మనకి ఇక్కడ ఎగ్జామినేషన్స్ అయితే నిర్వహిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఆల్రెడీ హాల్ టికెట్స్ అయితే మనకి రిలీజ్ చేశారు, మీరు అఫీషియల్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. తగ్గిన దరఖాస్తులు అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. ఈసారి టెట్ పేపర్ వన్కి సంబంధించి చూసుకుంటే అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక్క మంది, పేపర్ టూకి ఒక లక్ష ఇరవై వేల మూడు వందల తొంభై రెండు మంది, మొత్తం ఒక లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో టెట్ నిర్వహించడం ఇది మూడోసారి. చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో నిర్వహించినటువంటి టెట్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది పరీక్ష రాశారు. డెబ్బై వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది గైర్హాజరు కావడం జరిగింది. ఈసారి దరఖాస్తులు భారీగా తగ్గాయి. కొత్తగా డిఈడి, బీఈడి పాస్ అయిన వారు లేకపోవడం, ఎన్నిసార్లు రాసినా మార్కులు పెరిగే అవకాశం కనిపించకపోవడమే కారణంగా తెలుస్తోంది అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. తొమ్మిది రోజులు పదహారు సెషన్లలో మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్స్ నిర్వహించనున్నట్లు ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండున్నర గంటల వరకు ఫస్ట్ సెషన్, అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు రెండో సెషన్ అయితే ఉంటుంది. జూలై చివరి వారంలో ఫలితాలు వెల్లడించనున్నట్లు సమాచారం అని చెప్పేసి కూడా ఇక్కడ డీటెయిల్స్లో అయితే ఇచ్చారు. సో టెట్కి సంబంధించి ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి మనకి నిర్ ఎగ్జామినేషన్స్ అయితే నిర్వహించనున్నారు. ఇంకా ఒకే తేదీల్లో తెలంగాణ టెట్, ఏపీలో మెగా డిఎస్సి అని చెప్పేసి ఇచ్చారు. ఒకే రోజు తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్, ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు ఉండడంతో ఏదో ఒకటి మార్పు చేయాలని తెలంగాణకు చెందిన అభ్యర్థులు రెండు రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నారు. ఏపీలో స్థానికేతర కోటా కింద ఇరవై శాతం ఉపాధ్యాయులు ఉపాధ్యాయ ఉద్యోగాలకు పోటీ పడేందుకు తెలంగాణకు చెందినటువంటి సుమారు ఏడు వేల మంది దరఖాస్తు చేశారు. తెలంగాణలో ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పయో తేదీ మధ్యలో తొమ్మిది రోజులు టెట్ నిర్వహిస్తుండగా ఏపీలో ఈ నెల ముప్పై వరకు డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి. డిఎస్సి పరీక్ష కేంద్రాలను హైదరాబాద్లోనూ ఏర్పాటు చేశారు. కొన్ని తే కొన్ని తేదీల్లో ఒకే రోజు తెలంగాణ టెట్, ఏపీ డిఎస్సి పరీక్షలు ఉండడంతో అభ్యర్థులు ఏదో ఒకటి వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అని ఇక డీటెయిల్స్లో ఇవ్వడం జరిగింది. కొందరికి హైదరాబాద్లో పరీక్ష కేంద్రాలు కేటాయించగా మరికొందరికి ఏపీలో కేంద్రాలు ఇచ్చారు. ఈ నెల ఇరవైన ఎక్కువ మందికి అటు తెలంగాణ టెట్ పేపర్ వన్, ఇటు డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు పరీక్ష ఉండడం సమస్యగా మారింది అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా డ్రైవర్ల పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వ డ్రైవర్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జహింగ్ జహంగీర్ ఆలీ కోరడం జరిగింది. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి డ్రైవర్ల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ ప్రభుత్వ డ్రైవర్ల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జహంగీర్ ఆలీ డిమాండ్ చేశారు. శనివారం హనుమకొండలోని తెలంగాణ ప్రభుత్వ డ్రైవర్స్ అసోసియేషన్ ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యాలయంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎండి సాబ్ సాబీర్ అధ్యక్షతన నిర్వహించినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ డ్రైవర్లను ఓడీ సౌకర్యాన్ని కల్పించాలని, కొత్త వాహనాలను కొనుగోలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇంకా రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లలోని డ్రైవర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి వారైతే కోరారు. ఇంకా civil services two thousand twenty సిక్స్కి సంబంధించి ఉచిత శిక్షణ అయితే అందిస్తున్నారు తెలంగాణలో. సో బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై ఆరు పరీక్షలకు జూలై ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు నూట యాభై మంది బీసీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు B C study circle director D Srinivas Reddy తెలిపారు. అర్హులైనటువంటి అభ్యర్థులు ఈ నెల పదహారో తేదీ నుంచి జూలై ఎనిమిదో తేదీ వరకు T G B C study circle dot C G G dot in అనేటువంటి వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది. వంద మంది అభ్యర్థులను జూలై పన్నెండున నిర్వహించేటువంటి ఆన్లైన్ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తామని చెప్పేసి చెప్పారు. మరో యాభై సీట్లను గతంలో సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణులైనటువంటి వారితో భర్తీ చేస్తామని ఆయా అభ్యర్థులు నేరుగా స్టడీ సర్కిల్ కార్యాలయంలో సంప్రదించాలని సూచించారు. మరిన్ని వివరాలకు ఇక్కడ ఇచ్చినటువంటి నంబర్కి సంప్రదించాలని చెప్పేసి తెలపడం జరిగింది. ఇంకా ఎస్సీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో కూడా దీనికి సంబంధించినటువంటి సివిల్స్ ఉచిత శిక్షణ అయితే అందిస్తున్నారు. సో ఇక్కడ ఐఏఎస్ స్టడీ సర్కిల్ ద్వారా రాజేంద్ర నగర్లోని గిరిజన ఐఏఎస్ స్టడీ సర్కిల్ ద్వారా ఎస్టీ స్టడీ సర్కిల్లో ఆధ్వర్యంలో మనకి రెసిడెన్షియల్ విధానంలో ఇంటిగ్రేటెడ్ శిక్షణ ఇవ్వనున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ అయితే తెలిపింది. సో దీనికి సంబంధించి నెల పద్నాలుగు నుంచి వచ్చే నెల జూలై నాలుగో తేదీ వరకు మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. వార్షిక ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రధాన పరీక్షలకు ముప్పై ఒక్క మంది ఎంపిక అని చెప్పేసి ఇచ్చారు. సో యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలో ఎస్సీ స్టడీ సర్కిల్ అభ్యర్థులు మెరుగైనటువంటి ప్రతిభ చూపారని ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి తెలిపారు. సివిల్స్ ప్రిలిమినరీలో ఇరవై ఆరు మంది, అటవీ సర్వీసెస్ ప్రిలిమినరీలో ఐదుగురు ఉత్తీర్ణులయ్యారని చెప్పేసి పేర్కొనడం జరిగింది. రేపు ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాలు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మొత్తం నాలుగు పాయింట్ రెండు లక్షల మంది విద్యార్థులు రాసినటువంటి ఇంటర్ అడ్వాన్స్డ్ మొదటి సంవత్సరం అండ్ రెండవ సంవత్సరం పరీక్షలకు సంబంధించిన సప్లిమెంటరీ పరీక్షలను రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి విడుదల చేయనున్నట్లు సో దీనికి సంబంధించినటువంటి కార్యదర్శి, ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య మనకి ప్రకటనలో తెలపడం జరిగింది. సో ఇవి మనకి ఈరోజు వచ్చినటువంటి ఫ్యూ అప్డేట్స్. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.